Ahimsa meditation channel మీకు స్వాగతం సార్. ముందుగా మీ పేరు, మీ ఊరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ ధ్యాన జీవితం, మీ ధ్యాన అనుభవాల్ని ahimsa meditation channel ప్రేక్షకులు వివరించవలసిందిగా కోరుకుంటున్నాం సార్.
నమస్కారం మేడం, నా పేరు ధర్మతేజ. నేను మహబూబ్ నగర్ నుండి వచ్చాను. 2020లో మాకు ధ్యాన పరిచయం జరిగింది. అంటే 2019 డిసెంబర్ ధ్యానమా చక్రాల టైంలో మా తమ్ముడు ధ్యానం గురించి చెప్పాడు మాకు. ఫస్ట్ ధ్యానం గురించి చెప్తుంటే నాకేం అర్థం కాలేదు. తను చెప్తున్నాడు. కొంతమంది ఫస్ట్ మన న్యూటన్ సార్ ఉన్నాడు కదా, న్యూటన్ సారు వీడియోస్ కొన్ని చూపించాడు, చాలా ఇంపార్టెంట్ వీడియోస్ అవి. తను న్యూటన్ సారు meditation లో శ్రీకృష్ణుని కలవడము, ఆయన గత 64 జన్మలు చూడడము, ఇవన్నీ న్యూటన్ సారు చెప్పేవరకే నేను ఇలా కూడా జరుగుతుందా అసలు, మనం గత జన్మలను చూసుకోవచ్చా అని చెప్పేసి నాకు డౌట్ వచ్చింది. చెప్పిన తర్వాత సార్ అంత క్లియర్గా చెప్తున్నాడు, చూసుకున్నాను అని చెప్పేసి మా బ్రదర్ కూడా చెప్తున్నారు, అవును చూసుకోవచ్చు, ఎంతోమంది మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చూసుకున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. చెప్పిన తర్వాత నేను షాక్ అయ్యి సరే అప్పటి వరకు నాన్ వెజ్ తినేటోని. షాక్ అయిన తర్వాత సరే ఎలా చేయాలని చెప్పేసి చెప్తే మా తమ్ముడు ఆ రోజు కూర్చోబెట్టాడు, ఇంట్లో బెడ్రూమ్లోనే ధ్యానంలో కూర్చోబెట్టాడు. కూర్చున్న తర్వాత మంచిగా అనిపించింది. తర్వాత అలాగే కంటిన్యూ చేయమన్నాడు. సరే అని చెప్పేసి నేను డిసెంబర్ ధ్యానమ చక్రాలకి రాలేకపోయాను 2019. తర్వాత 2019 డిసెంబర్ 31 రోజు ఒక్కరోజు లాస్ట్ రోజు, ఈరోజు ఫుల్ నాన్ వెజ్ తినేసి కంప్లీట్గా నాన్ వెజ్ బంద్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వెళ్ళి తినాలనుకుని తినేసిన ఆ రోజు. నేను మా ఫ్రెండ్ వెళ్ళి 31 తినేసిన తర్వాత ఇంకా నాకు ఎలాగనిపించింది, ఇది బంద్ చేయడానికి కూడా తినడం ఎందుకు, బంద్ చేయాలి అని అనుకున్న తర్వాత బంద్ చేసి కదా అనుకున్నా. కానీ మా ఫ్రెండ్ ఉండి లేదు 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 అని చెప్పేసి తీసుకుపోవడం ద్వారా తినేసిన. ఆ రోజు బంద్. ఇంకా 2019 డిసెంబర్ 31 తర్వాత కంప్లీట్గా బంద్ చేశాను. 2020 జనవరి 1 నుండి ఇంకా కంప్లీట్ ప్యూర్ వెజిటేరియన్గా ఉన్నాను. అలాగే డైలీ ధ్యానం చేస్తున్నాను.
రోజుకి ఎన్ని గంటలు ధ్యానం చేస్తారు సార్ మీరు?
డైలీ స్టార్టింగ్లో 3 అవర్స్ చేశాను మేడం. 3 అవర్స్ 2 అవర్స్ meditation చేస్తున్నాను. ఎందుకంటే చాలా ఉత్సాహంగా ఉంటుంది అసలు ధ్యానం చేయాలని చెప్పేసి. అన్ని మంచి మంచి క్లాసెస్, పత్రి సర్వే, న్యూటన్ సర్వే, వీళ్ళందరి క్లాసెస్ విని చాలా ఇన్స్పిరేషన్ అయ్యాను.
మీరు ధ్యానం చేసినప్పుడు సార్ మీకు థర్డ్ యాక్టివేట్ అయ్యే అనుభవాలు ఏమైనా ఉన్నాయా? మీ సొంత స్వానుభవాలు ఏమైనా ఉన్నాయా సార్?
అయితే నాకు ధ్యానం చేసేటప్పుడు స్టార్టింగ్లో ఏమైందంటే ఒక 20-25 డేస్ తర్వాత ఇట్లే meditation లో డీప్గా కూర్చున్నాను నేను మా బ్రదరు. కూర్చున్న తర్వాత ఒక్కసారి నా బాడీ నుండి నేను వేరైనట్టు అనిపించింది.
ఓకే.
నాకు తెలియదు ఏంటి అనేది తెలియదు, వేరైనట్టు అనిపించింది. అనిపించిన తర్వాత ఒక కొన్ని సెకండ్ల పాటు అనిపించింది, మళ్ళీ మామూలుగా అయిపోయింది. తర్వాత మా బ్రదర్కి చెప్పాను. చెప్తే తను ఏమన్నాడంటే దీన్ని సూక్ష్మ శరీరయానం అంటారు, అస్ట్రల్ ట్రావెలింగ్ అంటారు, ఇది ఇలాగ జరుగుతుంటుంది డీప్ లెవెల్కి వెళ్ళినప్పుడు అని చెప్పేసి అన్నాడు. తర్వాత నాకు అర్థమైంది, ఓకే నా ఆత్మ అనేది కొన్ని సెకండ్ల పాటు బయటకు వచ్చి మళ్ళీ తర్వాత నా దగ్గరకు వచ్చేసింది అని చెప్పేసి తర్వాత అర్థమైంది, ఇలా కూడా జరుగుతుందని చెప్పేసి. అలా తర్వాత కొన్ని రోజుల తర్వాత కూడా 2-3 సార్లు అయింది ఇలా జరగడము. ఇంకొకటి ఫుల్ డీప్ meditation చేసుకుంటూ ఆ మూమెంట్లోనే చేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకున్నా కానీ బయట ఉన్న పిరమిడ్ గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది. మన ఇంట్లో ఉంటుంది కదా 1x1 pyramid, ఆ పిరమిడ్ గోల్డెన్, కంప్లీట్ గోల్డెన్ కలర్లో కనిపిస్తుంది. నేను షాక్ అయినా. ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్, గోల్డెన్ పిరమిడ్ కనిపించిన తర్వాత నాకు మొత్తం golden energies, complete golden energies, Mahavatar Babaji అని కూడా తెలియదు, కానీ గోల్డెన్ ఎనర్జీస్ ఆ ఆకారం కనిపించింది. కనిపించిన తర్వాత నేను మా బ్రదర్ని అడిగాను, ఇలా ఇదే జరుగుతుంది ఏం చేసినా అని చెప్పేసి చెప్తే తను చెప్పిండు, ఓకే ఇది మహావతార బాబాజీ, మనం చేసింది కూడా మహావతార బాబాజీని ఇన్వైట్ చేసుకుంటూ చేస్తాం కాబట్టి తనే వచ్చిండని చెప్పేసి అన్నాడు. అంటే నేను నమ్మలేకపోయినా, నిజమా ఏంది అని. తను ఉండి చెప్పాడు, అవును నిజమే జరుగుతుంది అని చెప్పేసి. తర్వాత నేను తర్వాత చాలా సాటిస్ఫాక్షన్ అయినా, ఓకే నిజంగా జరుగుతుందని చెప్పేసి అప్పటి నుండి కంటిన్యూగా ధ్యానం చేస్తున్నాను. ఎంతోమందికి ఎన్నో స్కూల్లో కూడా ధ్యాన ప్రచారం చేయడం జరిగింది ఇప్పటివరకు. తర్వాత మా మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా వైఫ్ కూడా కంప్లీట్గా మ్యారేజ్ అయిన ఫస్ట్ మంత్ నుండే తను ప్యూర్ ప్యూర్ వెజిటేరియన్ అయిపోయింది. నేను చెప్పాను ఇట్లా వెజిటేరియన్ గురించి ఏందని చెప్పేసి చెప్పాను. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పేటాలకే ఆటోమేటిక్గా తను,
మేడము మ్యారేజ్ మెడిటేటరా లేకపోతే మీరు మెడిటేటర్గా మార్చారా మేడంని?
నేను మార్చాను మేడం.
ఓకే.
యాక్చువల్గా తను అప్పుడప్పుడు తినేది, తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత 1 మంత్కే కంప్లీట్ 1 మంత్కే తను ప్యూర్ వెజిటేరియన్ అయింది.
మేడం కూడా ధ్యానం చేస్తారండి?
ఆ ధ్యానం చేస్తుంది తను.
ఓకే.
అప్పటి నుండి ఇంకా ఎలాంటి క్వశ్చన్స్ లేకుండా కంప్లీట్గా బంద్ చేసింది నా కోసం. నేను షాక్ అయినా అసలు. ఇప్పటి వరకు 2 years అవుతుంది. చాలా మంచి అనిపించింది.
అయితే సార్ పౌర్ణమి అమావాస్య ధ్యానాలకి ఉట్టి మిగతా రోజుల్లో చేసే ధ్యానానికి ఏమన్నా తేడా అబ్జర్వ్ చేశారా సార్ మీరు?
ఉంది మేడం. పౌర్ణమి అమావాస్య ధ్యానాలకి ఏంటంటే కంప్లీట్ ఎనర్జీస్ అనేది భూమి మీద ఎక్కువ ఉంటాయి కదా ఆ టైంలో. మనం అప్పుడు ఆ ధ్యానం చేస్తే ఆ ఎనర్జీస్ని ఎక్కువ, ఆ ఫ్రీక్వెన్సీని మనం తీసుకోగలుగుతాం. మిగతా రోజులో చేసే ధ్యానం కంటే ఆ మూమెంట్లో చేయడం ద్వారా ఎక్కువ ఎనర్జీస్ని తీసుకోగలుగుతాం. అది నేను అబ్జర్వ్ చేశాను. నేను కూడా ఖచ్చితంగా పౌర్ణమి అమావాస్య ధ్యానాల్లో పాల్గొంటాను.
మీరు పిరమిడ్లో ఎక్కువ చేస్తారా, ఇంటి దగ్గర ధ్యానం ఎక్కువ చేస్తారా సార్ మీరు?
నేను ఇంటి దగ్గరనే మేము పిరమిడ్ పెట్టుకున్నాం మేడం. 2x2 pyramid ఉంది, అక్కడనే దాని కింద కూర్చొని చేస్తుంటాము.
శాకాహార ర్యాలీలు వాటిలో మీరు పార్టిసిపేట్ చేస్తారా సార్?
చేస్తాను మేడం. శాకాహార ర్యాలీలో చాలా పార్టిసిపేట్ చేశాను.
స్లోగన్స్ అవి చెప్తూ ఉంటారా శాకాహార?
స్లోగన్ చెప్తుంటాను మేడం.
పత్రి సార్తో మీకు ఏమైనా అటాచ్మెంట్స్ కానీ అనుబంధాలు కానీ ఏమైనా ఉన్నాయా సార్?
ఆ కర్తలు అప్పుడు స్టార్టింగ్లో సార్ని 2019లో మా బ్రదర్కి చెప్పాను, కలవాలని ఉంది సార్ని అని చెప్పి చెప్పిన తర్వాత 19 డిసెంబర్లో పరిచయం, ధ్యానం పరిచయం తర్వాత 20లో తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి సార్ని కల్పించాడు. కల్పించిన తర్వాత సార్ని తోటి ఒక 1 అవర్ అలా కూర్చున్నాము. ఇంకొకటి చంద్రాస్పల్లి అని ఒక పిరమిడ్ ఉంటుంది. ఆ వార్షికోత్సవానికి సార్ వచ్చినప్పుడు అప్పుడు ఒక 1 అవర్ కూర్చున్నాము. కూర్చొని సార్ తోటి మాట్లాడడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. సార్ ఉండి కంటిన్యూ చేయండి, చాలా మంచి రూట్కి వచ్చారు మీరు, ధ్యానం కంటిన్యూ చేయండి, మీ బ్రదర్ గ్రేటు అని చెప్పారు. మా తమ్ముడు వల్లనే మా ఫ్యామిలీకి ధ్యాన పరిచయం అయింది అనమాట.
మీ ఫ్యామిలీ అంతా ధ్యానులే, ధ్యానులు ప్లస్ శాకాహారులు.
ఫస్ట్ నేను నాకు పరిచయం అయిన తర్వాత ఒక 1-2 మంత్స్కి మా అమ్మ మారింది. మా అమ్మ మారిన తర్వాత మా అమ్మ మారిన 1-2 మంత్స్కి మా డాడీ. ఇంకా ఇప్పటికి 4 years అండి. ఫ్యామిలీ మొత్తం అందరం
మీరు ధ్యానం ఇప్పటి వరకు ఎన్ని ధ్యాన మహాయజ్ఞాలకు అటెండ్ అయ్యారు సార్ మీరు?
ఎవ్రీ ఇయర్ మేడం.
ఇక్కడ ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారు.
2019 డిసెంబర్ ఒక్కటి నేను మిస్ అయ్యాను, కానీ మా అమ్మ మా డాడీ అటెండ్ అయ్యారు.
ఈ పేరవరంలో మీకు ఎన్నో యజ్ఞం ఇది రావడం, మీరు ఫస్ట్ టైం వచ్చారు మీరు పేరవరం.
ఇది ఫస్ట్ మేడం. అవును, పేరవానికి ఫస్ట్ టైం వచ్చాను.
అంతకుముందు కర్తలు వాటికి వెళ్ళారా?
ఆ కర్తాలకి వెళ్ళాను, రెగ్యులర్గా వెళ్తాను.
ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అయింది సార్?
నేను 8th వచ్చాను మేడం, 8th morning నిన్న.
8th వచ్చారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మార్నింగ్ యోగా కానివ్వండి, మార్నింగ్ సంగీత వేణునాథ ధ్యానం 3 hours at a time 3 hours meditation కానివ్వండి, ఇక్కడ అట్మాస్ఫియర్, గోదావరి స్నానం, అలాగే ఇక్కడ ఎలా ఉంది సార్ వశిష్ఠ గౌతమి పిరమిడ్ లో అరేంజ్మెంట్స్, సదుపాయాలు,
అవును, చాలా బాగుంది మేడం. మేము వచ్చిన తర్వాత కొంచెం ఒక స్టేజ్ దగ్గరికి వెళ్ళి ఒక 1-2 అవర్స్ తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత ఫస్ట్ పిరమిడ్లో పైకి వెళ్ళాను మేడం. పైకి వెళ్ళి చూద్దామని చెప్పేసి వెళ్ళి పైనకి వెళ్ళి కూర్చున్నాను నేను మా వైఫ్. లంచ్ టైంలో సరే తినేసి కూర్చుందాం అనుకున్నాం, కానీ ఎలాగో పైకి వచ్చినాం కదా ఒక 10 minutes కూర్చుందాం అని చెప్పేసి కూర్చున్నాము. కూర్చున్నాం, 45 minutes వరకు లేవలేదు.
ఎనర్జీ
ఎందుకంటే నేను చాలా మందికి చెప్పినాను ఈ విషయం. అసలు అంత మంచి గాలి, అసలు డీప్ డీప్ meditation లాగైతే వెళ్ళిపోయినాం. అసలు ఆ పైన కూర్చుంటే మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. చాలా అంటే చాలా అద్భుతంగా.
చాలా మంది చేస్తున్నారు సార్ అక్కడ meditation. మేము కూడా వెళ్ళాము అక్కడికి.
పైకి వెళ్ళి కూర్చున్న తర్వాత ఎంత మంచి గాలి వస్తుంది. ఇంకొకటి ఆ గాలిగా డీప్ మెడిటేషన్లోకి వెళ్ళిపోతున్నాం. చాలా మంది ఇప్పుడు పిరమిడ్ కూడా మంచి ఎనర్జీస్ అనిపించింది నాకైతే. ఇంకొకటి మెయిన్ గోదావరి లొకేషన్లో నియర్ బై పక్కనే గోదావరి కదా, అది ఇంకా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా వాటర్ లెవెల్స్ కనుక ఫుల్ వస్తే ఇంకో రేంజ్లో ఉంటుంది అది.
ఏంటికి తక్కువ లేదు అసలు. ఇంకొకటి కంప్లీట్ ప్రకృతి, ఎక్కడ చూసినా గ్రీనరీ.
ఓ, అవును.
అలాగే ఇప్పుడు ఈ యజ్ఞంలో అన్ని వంటలు కానీ ఏవైనా సరే అన్నీ బాగున్నాయి, ఏర్పాట్లు అన్నీ బాగున్నాయి. చాలా అద్భుతంగా ఉంది మేడం.
సార్, మీరు ఏమైనా బుక్స్ అవి చదువుతూ ఉంటారా?
ఫస్ట్ టైం నక్షత్ర లోకాలు చదివాను మేడం. అది చదివిన తర్వాత నాకు ఒక హాలీవుడ్ మూవీ లాగా అనిపించింది, ఇలా కూడా ఉంటుందా నక్షత్ర లోకాలు అని. తర్వాత మా తమ్ముడు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఓకే. తర్వాత నక్షత్ర మిత్రులు, జీవాత్మక ప్రపంచ నియమాలు, రామ్తా.
మీకు వచ్చిన డౌట్స్ అన్నిటికీ మీ తమ్ముడు, మీ బ్రదర్ మీకు గైడ్ చేస్తూ ఉంటారు.
మా బ్రదర్ నాకంటే ఒక స్టెప్ ముందున్నాడు కాబట్టి తను
మీరు మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాడు అనమాట అతను.
క్లియర్ చేస్తుంది.
సరే సార్, అయితే ఇప్పుడు వరకు కూడా కొన్ని గ్రామాల్లో ఇప్పటికీ కూడా అనాగరికంగా చాలా మంది మేము అమ్మవారికి మొక్కుకున్నాము, కోడిని బలిస్తాము, మేకను బలిస్తాము, గొర్రెని బలిస్తాము అని అంటా ఉంటారు కదా, అది కరెక్ట్ అంటారా?
అవును మేడం. తప్పు మేడం.
అమ్మవారు రక్త మాంసాలను కోరుకుంటుందా?
ఆహా, కోరుకోదు మేడం. యాక్చువల్గా మనం వింటుంటాం కదా, అంటే సమర్పయామంటే జంతువుని కాదు, మన లోపల ఉన్న జంతు లక్షణాలని, రాక్షసపు లక్షణాలని సమర్పించుకోవాలని చెప్పేసి చెప్తుంటారు. కానీ వాళ్ళు మూఢనమ్మకాలు, అనాగరికత వల్ల వాళ్ళు ఆ జంతువులను బలిస్తారు ఇప్పటికీ. కానీ దీని మీద కూడా వెజిటేరియన్ ర్యాలీ చేయించినప్పుడు చెప్తుంటాం మేడం. నేను మా ఫ్రెండ్స్ని కూడా చాలా మందిని మార్చాను. చాలా కాంపిటీషన్ ఉంటుండే మా ఫ్రెండ్స్ కూడా డిబేట్ చేస్తుండే. ఇట్లా వెజిటేరియన్ గురించి చెప్పినప్పుడు లేదు లేదు అలా ఇలా అని చెప్పేసి, మా జీవులు ఉన్నది మన కోసమే కదా, మనం తినడం కోసమే కదా ఉండేది అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. వాళ్ళకి క్లియర్ కట్గా సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేయడం ద్వారా చాలామంది మారిపోయారు మా ఫ్రెండ్స్ అయితే.
ఇప్పుడైతే ప్రజెంట్ meditation చేసి మెడిటేటర్స్ అందరికీ కూడా శాకాహారం గురించి ఒక అవగాహన వచ్చింది, జంతువులను అయితే హింసించకూడదని.
అవును మేడం.
మరి ఇప్పుడు రైతులకు మీరు ఏం సందేశం ఇస్తారు? చాలా మంది భూమిని కూడా పొల్యూట్ చేస్తున్నారు కదా రైతులు.
అవును అవును,
మరి భూమిని భూదేవి కూడా ఒక రకంగా బాధ పడుతుంది కదా.
బాధపడుతున్నారు. అవును మేడం.
ఇప్పుడు కెమికల్స్ అని, పురుగు మందులని అవి ఇవని కొడుతున్నారు పొలాలకి, పంట పొలాలకి.
అవునవును. అవును మేడం.
దానికి రైతులకు మీరు ఏం మెసేజ్ ఇస్తారు? భూదేవిని రక్షించాలంటే ఏం చేయాలి?
మేడం అదే ఆధ్యాత్మిక అగ్రికల్చర్ అని చెప్పేసి కూడా అన్నీ మనం కొత్తది కాకుండా పత్రిసారి అన్నీ స్టార్ట్ చేసిపోయిండు. దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవాల్సిన బాధ్యత మనది. సారే ఆధ్యాత్మిక అగ్రికల్చర్ అని చెప్పేసి కూడా స్టార్ట్ చేసిండు. అది రైతుల వరకు తీసుకెళ్ళగాలి, అందరితోటి చేపిస్తే సరిపోతుంది మేడం. ఆధ్యాత్మిక అగ్రికల్చర్ ద్వారా అసలు ఇవి అవసరం లేదు. వాటికి మనం ఆ మొక్కలకి మనమే మంచిగా అంటే పాజిటివ్ అఫర్మేషన్స్ చెప్పుకుంటూ పెంచడము, అక్కడ పిరమిడ్స్ పెట్టి క్రాపింగ్ చేసుకోవడము చేసుకోవచ్చు మేడం. ఇలా కూడా
విత్తనాలు పొలంలో విత్తనాలు వేసే ముందు ఒక 24 అవర్స్ పిరమిడ్లో విత్తనాలు పెట్టి పొలంలో వేసేసి నెక్స్ట్ వన్ డే ఆ రైతు కానీ లేదా ఒక 10 మెంబర్స్ గ్రూప్ meditation చేసి
పెట్టి meditation చేపించి వాళ్ళకి అవగాహన చేపించి meditation అలవాటు చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు కూడా ఇవన్నీ వదిలేస్తారు మేడం. ఫర్టిలైజర్స్ అన్ని దూరం చేసి మన ఆధ్యాత్మిక అగ్రికల్చర్ వైపుకి వెళ్ళిపోతారు మేడం. ఇక్కడ స్టార్ట్ అయింది మేడం, మహబూబ్ నగర్ జిల్లాలో కొడంగల్ ఏరియాలో స్టార్ట్ అయింది మేడం. ఆల్రెడీ సార్ వాళ్ళందరూ కలిసి క్యాంపెయిన్ చేస్తుంటారు దీని గురించి, ఆధ్యాత్మిక అగ్రికల్చర్ గురించి చెప్తుంటారు.
సార్ మన మెడిటేటర్స్ కూడా ఇప్పుడు బయట వాళ్ళ విషయం కాదు, చాలా మంది కూడా meditation అయితే చేస్తున్నారు. కానీ చాలా మంది ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ అని, బాటిల్స్ అని వాడుతున్నారు.
అవును అవును మేడం.
వాళ్ళకి ధ్యానంతో పాటు అవి కూడా తెలుసుకోవాలి కదా.
అవునవును.
చెప్పండి, దాని గురించి మీ మెసేజ్ ఏంటి? ప్లాస్టిక్ వాడచ్చు అంటారా? సాధ్యమైనంత వరకు మనం ఎందులో ఇది
మనము యాక్చువల్గా ప్రతిసారి మాట్లాడుకుంటూనే ఉంటాం, ప్లాస్టిక్ ఒకసారి భూమిలో పూడ్చిన తర్వాత ఎన్ని సంవత్సరాలైనా అది కరిగి అంటే ఆ భూమిలో కలిసిపోదు, అలాగే ఉంటుంది అని చెప్పేసి అనుకుంటాము. కానీ ఇమీడియట్లీ ఏదైతే అవసరం ఉంటుందంటే ప్లాస్టిక్ ఇమీడియట్లీ యూజ్ ఉంటుంది కాబట్టి ప్లాస్టిక్ అని చెప్పేసి యూజ్ చేస్తున్నాం. కానీ అది కంప్లీట్గా అవాయిడ్ చేయడమే చాలా మంచిది. ఎందుకంటే దానికి ఆల్టర్నేట్ చాలా వచ్చాయి కదా, వాటి వాడడం బెటరు. మీరు అన్నారు కాబట్టి ఇప్పటి నుండి నేను ఫస్ట్ నేను మారితేనే ఇంకొకరికి చెప్పగలుగుతా కాబట్టి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పిరమిడ్స్లో కూడా అండి చక్కగా అందరూ భోజనాలకు కానివ్వండి చక్కగా స్టీల్ ప్లేట్స్, గ్లాసు మ్యాక్సిమం బయట నుంచి వచ్చి అవాయిడ్ చేసి ఎవరికాళ్ళు అలా అయితే కొంతవరకు మనం వాతావరణాన్ని పొల్యూట్ అవ్వకుండా కాపాడొచ్చు కదా.
అవును మేడం. అవును మేడం, నిజమే మేడం, అది సూపర్. మీరు అన్నట్టు ఇది ఒకటి పాయింట్ అయితే బాగుంది మేడం. ప్లాస్టిక్ అనేది అంటుంటా నేను ఎప్పుడైతే చాలాసార్లు ఆల్టర్నేట్ ఉంది కదా, యూజ్ చేసుకోవచ్చు కదా, ప్లాస్టిక్ ఎందుకు అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ ఇమీడియట్లీ ఏది అవసరం ఉంటే అది తీసుకొని వెళ్తాము. ఇది ఇది నేను కూడా ఇప్పటి నుండి ప్లాస్టిక్ని కంప్లీట్గా.
అన్ని పిరమిడ్స్లో మన సజెషన్ ఏంటంటే అన్ని పిరమిడ్స్లో కూడా ఎక్కడ ప్లాస్టిక్ వాడకుండా ఒక టీ కానివ్వండి, ఒక భోజనం కానీ టిఫిన్ కానీ మ్యాక్సిమం ప్లాస్టిక్ అవాయిడ్ చేసి పిరమిడ్లో పర్మనెంట్గా అలా స్టెయిన్లెస్ వాడడం బెటర్ అని నా అభిప్రాయం సార్.
అవును, చాలా బెటర్, చాలా బెటర్ మేడం. ఈ ఐడియా బాగుంది, నేను ఫాలో అవుతా మేడం. మీరు చెప్పినట్టు నేను ఫాలో అవుతా. మా పిరమిడ్ ఎట్లా మహబూబ్ నగర్లో నియర్ బై పిరమిడ్ ఉంది చెప్పండి,
వీలైనంత వరకు పాలిథీన్ కవర్స్, ప్లాస్టిక్ బదులు మనం చక్కగా జూట్ బ్యాగ్స్ అవి.
జూట్ బ్యాగ్స్ ఉన్నాయి, అవి యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే సార్, ప్రస్తుత సొసైటీలో కొత్తగా ధ్యానంలోకి వచ్చే వాళ్ళకి, ఇప్పుడు యూత్కి కానివ్వండి ఎవరికైనా సరే సామాన్య ప్రజానీకానికి ధ్యానం గురించి మీరు ఏం సజెస్ట్ చేస్తారు సార్? మీరు కొత్తగా ధ్యానంలోకి వచ్చే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ధ్యానం వల్ల యూజెస్ ఏంటి?
అసలు ఎవరికైనా ఫస్ట్ ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది మేడం, ఒక కంప్లీట్ కన్ఫ్యూజన్. ఎవరికైనా స్టూడెంట్స్ని తీసుకున్నా, ఇప్పుడు చిన్న పిల్లల్ని తీసుకున్నా, స్టూడెంట్స్ తీసుకున్నా, మ్యారేజ్ అయిన వాళ్ళని తీసుకున్నా, జాబ్ చేసే వాళ్ళని తీసుకున్నా, ఏజ్డ్ ఉన్న వాళ్ళని తీసుకున్నా కన్ఫ్యూజన్, ఒక అలజడి ఉంటుంది, ఏదో లోటు అని చెప్పేసి. ఆ meditation కి వచ్చిన తర్వాత, ఆ బుక్స్ చదివిన తర్వాత అసలు కంప్లీట్ ఏవైతే కన్ఫ్యూజన్ ఉందో అది మొత్తం క్లియర్ అయిపోతుంది మేడం. లైఫ్ ఏందనేది అర్థమైపోతుంది కంప్లీట్గా.
ముందు meditation చేయాలంటే మనం అసలు ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి? అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్ ముందు వీళ్ళని మార్చగలిగితే నెక్స్ట్ జనరేషన్ ఆటోమేటిక్గా వాళ్ళు.
స్కూల్స్ మేడం. అవునవునవును, స్కూల్స్ ఫస్ట్ స్టేజ్ స్టెప్ అదే కదా.
స్కూల్స్ ఇప్పుడు ప్రతి ఒక్కరికి చేరకపోవచ్చు, కానీ స్కూల్స్కి మ్యాక్సిమం పిల్లలు అటెండ్ అవుతారు కాబట్టి 90% స్కూల్స్ నుండి స్టార్ట్ చేసినంటే ఆటోమేటిక్గా వాళ్ళకి ఇప్పుడు స్కూల్లో ఒక 2 years meditation చేసిన అబ్బాయి తర్వాత 10th వచ్చిన తర్వాత మర్చిపోయింటాడు, చెప్పుకుని ఉంటాడు. కాలేజ్కి వచ్చిండు, కాలేజ్లో ఫస్ట్ ఇయర్ ఒకవేళ meditation అలవాటు కాకపోయినా సెకండ్ ఇయర్లో ఎవరో నుండి తెలిసింటారు, తనకు జ్ఞాపకం వస్తుంది, నేను ఆల్రెడీ స్కూల్లో చేసేవాడిని, నాకు ఆల్రెడీ ఐడియా ఉంది, ఇప్పుడు నేను కంటిన్యూ చేస్తే నో ప్రాబ్లం, అసలు దీనివల్లనే కదా చాలా బాగుందని చెప్పేసి మళ్ళీ గుర్తు చేసుకొని స్టార్ట్ చేస్తారు. కాబట్టి స్కూల్స్లో చెప్పడం చాలా better madam.
Okay sir. ఇంకా ఏమైనా మీ ధ్యాన అనుభవాలు ఏమైనా షేర్ చేస్తారా సార్? ఇంకా ఏమైనా మీరు చెప్పాల్సింది ఉందా సొసైటీకి?
నాకైతే అనుభవాలు అంటే రియల్ లైఫ్లో జరిగిన అనుభవాలు ఉన్నాయి మేడం. రియల్ లైఫ్లో ఏంటంటే ఫైనాన్షియల్గా కొంచెం మా పేరెంట్స్ చాలా స్ట్రగుల్ అయ్యారు ఆ మధ్యలో. మేము ఫస్ట్ meditation కి వచ్చిన తర్వాత మాకు ఒక ల్యాండ్ ఉండే మేడం, అది చాలా ఇష్యూస్ ఉండే, ల్యాండ్ ఇష్యూ. మాకు ఆ టైంలో డబ్బులు అవసరం, సమ్ అమౌంట్. ఇది ఏంటంటే సంకల్పం పెట్టుకొని, ఆల్రెడీ సంకల్పం విన్నాము సార్ నుండి, అది ఒక ఎకరా ల్యాండ్ ఒక 10-15 lakhs ఖరీదు చేసే ల్యాండ్. కానీ మా అమ్మకి ఏంది ఒక 70 lakhs కావాలని ఉంది. 70 lakhs వస్తే ఒక ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పేసి ఆమె ఆలోచన. ఆ ఆలోచన మీద నేను, మా తమ్ముడు, మా అమ్మ ముగ్గురం కరెక్ట్ ఒక 3 months సంకల్పం పెట్టుకున్నాం, ధ్యానం చేసినాం.
హ్మ్.
చాలామంది కామెడీ అనుకున్నారు, ఏంది ఇదేంది నోట్బుక్ మీద రాస్తున్నారు, సంకల్పం పెట్టుకుని చేస్తున్నారు ఏంది. ఇంకా మేమేం పట్టించుకోలే, ఎందుకంటే మేము చాలామంది విన్నాము, సార్ వాళ్ళు తిన్నాం, పెట్టేసుకొని విన్నాం.
మీ సంకల్పం దృఢంగా పెట్టేసుకున్నారు ఎవరేమైనా కూడా.
ఆ మిరాకిల్ ఏంటంటే ఆ 10-15 lakhs ఖరీదు ఉండే ఆ ల్యాండ్
70 lakhs అండి.
కరెక్ట్ మా అమ్మ ఎంత అన్నదో 70 lakhs అనుకున్నది కదా, కరెక్ట్ 68 lakhsకి సేల్ అయింది.
ఓహ్!
అది సేల్ కానికి కారణం ఏంటంటే ఆ మూమెంట్లోనే అక్కడ నేషనల్ హైవే శాంక్షన్ అయింది. ఎప్పటి నుండో 20 years ముందు ప్రపోజల్ ఉందంట. అదే మూమెంట్లో ఒక 3 months మేము చేసిన తర్వాత 4th మంత్లో నేషనల్ హైవే శాంక్షన్ అయింది. ఉన్న రేటు ఒకటేసారి ఆ రేట్లు పెరిగిపోయినాయి, 68 lakhsకి ల్యాండ్ సేల్ అయిపోయింది. ఆ నోట్బుక్లో రాసుకున్న తర్వాత మేము ఒక 4-5 months తర్వాత అమౌంట్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూసుకున్నాం. నిజంగా చదివింది మనం అనుకుంది నెరవేరింది అని కరెక్ట్ ఎగ్జాక్ట్గా వచ్చింది.
మీరు ఏమని రాసుకుని సంకల్పం చేసేవాళ్ళు? అంటే ఆ ల్యాండ్ ఇలా 68 రావాలని ప్రతిరోజు రాసేవాళ్ళా?
మేము కరెక్ట్ 70 లక్షలు ఒక ఎకరా భూమి 70 లక్షలకి సేల్ కావాలి అని చెప్పేసి రాసుకున్నాం.
ముగ్గురు రాసేవాళ్ళు అలా.
ముగ్గురం అదే పాయింట్, ఇంకా వేరే మళ్ళీ పాయింట్ మార్చలేదు, అదే పాయింట్ని రిపీటెడ్గా చేసుకుంటూ సంకల్పం అదే పెట్టుకుని ఊహించుకున్నాం అనమాట.
ఓహ్!
పగటి కళలు అంటారు కదా.
రోజుకి ఒక వన్ టైమ్ రాసేవాళ్ళా సార్ అది ఆ సంకల్పం?
ఏం లేదు మేడం, ఎక్కువనే రాసేవాళ్ళం.
ఎక్కువగా రాసేవాళ్ళు మీ టైం ఉన్నప్పుడల్లా.
నేను మా అమ్మ 20, మా అమ్మ అయితే ఒక బుక్ నింపేసింది.
<chuckles>
అది ఒకటి. ఇంకొకటి మా మమ్మీకి ఒకటి కారు కొనాలని ఉంది. కారు, రెడ్ కారు కొనాలని ఉంది ఆమెకి. ఆమెకి ఈ బ్రాండ్ తెలియదు, ఇప్పుడు ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అని తెలియదు. నాకు రెడ్ కలర్ కారు కావాలని చెప్పేసి ఆమె మనసులో ఉన్నది. అయితే నేను ఆ టైంలో మా బ్రదర్ వెళ్ళి వేరే వైట్ కలర్ కారు బుక్ చేసిండు, సెంటర్ కారు బుక్ చేస్తే అది కొన్ని రీజన్స్ ద్వారా క్యాన్సిల్ అయిపోయి మళ్ళీ మా అమ్మ అయితే ఏదైతే కోరుకుందో కరెక్ట్ ఆ రెడ్ కలర్ కారే వచ్చింది.
ఆమె సంకల్పమే నెరవేరిందండి.
వచ్చి ఇంటికాడ ఉన్న తర్వాత 2 డేస్ తర్వాత కారు వచ్చింది, అంత అయిపోయింది. తర్వాత ఉండి చెప్పింది, ఇగో నేను బుక్లో రాసుకున్నారా అందుకే మీరు రెడ్ తెచ్చిండ్రు అంటే, అదేంది అంటే మీరు వైట్ తెచ్చిండ్రు క్యాన్సిల్ చేసిండ్రు, మళ్ళీ రెడ్ ఎందుకు తీసుకొచ్చిండ్రు అంటే అన్నది. అవును నేను అంటే అది కొన్ని ప్రాబ్లం ఉంది కాబట్టి అందే చేసిందంటే, నేను రెడ్ కలర్ కావాలి కారే కావాలని కోరుకున్నా కాబట్టి అదే వచ్చిందని చెప్పి చెప్పింది. అప్పుడు గుర్తుంది, ఓకే సంకల్పంకున్న శక్తి ఇంత గొప్పదని చెప్పేసి, Power of meditation అని
Power of meditation. చక్కగా meditation ద్వారా మీ ఆర్థిక సమస్యలు మీరు ఏది కావాలంటే అది చక్కగా మీ దగ్గరికి వస్తుంది.
తీరిన.
కల్పవృక్షం లాగా ధ్యానం కల్పవృక్షం.
దాని తర్వాత మేము ఏదైతే అమౌంట్ వచ్చిందో దాంతో బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇప్పుడు ఒక బిల్డర్గా కన్స్ట్రక్షన్ చేసి సేల్ చేస్తాం కదా, బిల్డర్గా దిగాము. ఇప్పటివరకు 5 ఇండ్లు కంప్లీట్గా కట్టి అమ్మేస్తాం, సేల్ చేసాము కూడా సక్సెస్ఫుల్గా నడుస్తుంది.
ఓ
మా ఇండ్లు కట్టిన తర్వాత కూడా ఆగవు, దానికి ఒకటి ఉంది మనకి ఎట్లా ఉంది పవర్ సంకల్పం అనేది ఇమీడియట్లీ సేల్ అయిపోతుంది మేడం.
అదే సార్. మీ ఇంటి పైన ఏమైనా పిరమిడ్ కట్టడం అలాంటివి ఏమైనా చేశారా?
చేస్తాం మేడం, ఉంది.
మీ ఊర్లో పిరమిడ్ ఉందండి?
మహబూబ్ నగర్కి ఒక 10 కిలోమీటర్స్ దూరంలో దాచేపల్లి ఉంది మేడం, అక్కడ పిరమిడ్ ఉంది.
మీరు అక్కడికి వెళ్ళి చేస్తారా పిరమిడ్?
అక్కడికి వెళ్ళి చేస్తాం అందరము. ఇప్పుడు మహబూబ్ నగర్లో పిరమిడ్ కావాలని చెప్పేసి ఒక సంకల్పించుకున్నాము, పెద్ద మొత్తంలో కడదామని చెప్పేసి, చిన్న కాకుండా యూనిట్గా పెద్దగా కడదామని చెప్పేసి అనుకున్నాము.
Okay sir.
ఇంటి మీద రూప్ టాప్ కట్టేస్తాం మేడం కంప్లీట్ అయిపోయినప్పుడు.
Okay sir, మీ వాల్యుబుల్ టైంని మా కోసం కేటాయించి ఎంతో జ్ఞానానికి సంబంధించిన విషయాలు మాతో మా ahimsa meditation channel ప్రేక్షకులకు వివరించినందుకు చాలా ధన్యవాదాలు sir. Thank you, thank you, thank you. అలాగే దయచేసి అందరూ AMC Ahimsa meditation YouTube ఛానల్ని అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి sir.
Thank you madam, thank you.